మిత్రులారా, నిన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్ చూశారు. ఫామ్ హౌస్ నాది కాదు, నా మిత్రుడిది అంటున్నాడు. నమ్ముదామా? అనేక మీడియాల్లో, అనేక మాధ్యమాల్లో, ప్రింట్ మీడియాలో కేటీఆర్ గారు సతీమణి శైలిమ గారి మీద ఉంది అని మనం పట్టాదారు పాస్బుక్కాలు ఇంతకుముందు పహానీసు మనం చూసాం. ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఫామ్ హౌస్లో డ్రోన్ ఎగరేశారని చెప్పి జైల్లో పెట్టారు. కేసు పెట్టింది నువ్వు కదా. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలో నువ్వు కిరాయి తీసుకుంటే అక్కడ ఏ తప్పు జరగనప్పుడు డ్రోన్ ఎగరేస్తేనే కేసు పెట్టి లోపల పంపించిన వ్యక్తివి ఈ రోజు శుద్ధపూస మాటలు చెప్తున్నారు. నీ శుద్ధపూస మాటలు ఎవరు నమ్మరు. కేటీఆర్ గారు, మీరు తప్పు చేశారు. ఎఫ్టిఎల్లో బఫర్ జోన్లో మీరు ఫామ్ హౌస్ నిర్మించిన మాట వాస్తవం. ప్రజల భూమిని కబ్జా పెట్టిన మాట వాస్తవము. ఈ ప్రజా ప్రభుత్వం అవన్నీ త్వరలో వెలికి తీస్తుంది. మీరు మీడియాలో కూర్చొని వాళ్ళదుంది వాళ్ళదుంది వాళ్ళదుంది, ఎవరిదున్నా ప్రభుత్వ నిబంధనల వ్యతిరేక ఏదున్నా ఈ హైదరాబాద్ నగరాన్ని, ఈ హైదరాబాద్ మహానగరాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తేవాలి, ప్రపంచ స్థాయిలో సౌకర్యాలు కల్పించాలి. మీ హయాంలో ఈ 10 సంవత్సరాల కాలంలో మీ ఫామ్ హౌస్ సహా మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ టైంలో చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఏ ఏ చెరువులు కబ్జాలు పెట్టారు, ఏ ఏ నాలాలు కబ్జాలు పెట్టారు, ఏ చెరువుల్లో మీరు నిర్మాణాలు చేపట్టారు, అన్నింటినీ వెలికి తీసే బాధ్యత హైడ్రా చూసుకుంటుంది. హైడ్రాకు స్పష్టమైన అధికారాలు విస్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మీరైనా మేమైనా ఎవరైనా సరే హైడ్రా నిబంధనలకు లోబడి చెరువులు కబ్జా పెట్టుంటే, నాలాలు కబ్జా పెట్టుంటే వాటిని కూలగొట్టే బాధ్యత హైడ్రాది. నిబంధనలకు అనుగుణంగా, నిబంధనల విరుద్ధంగా కట్టిన వాటిని, అందులో మీది కూడా ఉంది. మీ మాటలు నమ్మరు. మీరు మరొకసారి తెలంగాణ ప్రజలు మోసం చేశారు. ఆ రోజు మాట్లాడడానికి ఈ రోజు మాట్లాడడానికి ఎంత డిఫరెన్స్ ఉంది ప్రెస్ మీట్లో. మీరు ఆ రోజు నాదని చెప్పారు, ఈ రోజు నా మిత్రుడని చెప్పారు. కానీ ఆధారాలు, పేపర్లు మీ సతీమణి పేరు మీద ఉన్నాయి. అవి త్వరలో బయటికి కూడా వస్తాయి. వాటికి మీరు బాధ్యులు. వాటికి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పుకి మీరు ఒప్పుకొని తీరాలి. ఈ తప్పుని మీరు శిక్ష పడాల్సిందే, మీరు ఆ శిక్ష అనుభవించాల్సిందే అని ఈ మీడియా ద్వారా మీకు హెచ్చరిస్తున్నాము.